గత ఆదివారం మాదిరిగే ఈ ఆదివారం కూడా సండే స్కూల్లోని కొంతమంది పిల్లలు బైబిల్లోని వచనాల ఉద్దేశములను తెలియపరచాలని 10 మంది పేర్లు ఇచ్చారు. వారి పేర్లు చదువుతాను. First Mahima, second Shashank, third Praneetha, fourth Rajesh, fifth Aishwarya, sixth Prashanth, seventh Amrutha, eighth Alex, ninth Deeksharani, 10th Soumya. వీరందరూ కూడా సిద్ధపడి కలిగి ఉండాలని కోరుచున్నాను. అలాగే వీరు ఒక్కొక్కరు వచ్చి చెబుతున్నప్పుడు మనందరం కూడా మన చేతులతో వారిని అభినందించాలని కోరుచున్నాను. ఓకే, ఫస్ట్ మహిమ. బైబుల్ అనగానేమి, దీని యొక్క ఉద్దేశం తెలుపుతుంది మహిమ.
అందరికీ ప్రైజ్ లార్డ్. My name is Mahima. నేను చెప్పబోయే అంశం బైబుల్ అనగానేమి. బైబుల్ అనే పదం బిబ్లాస్ అనే గ్రీకు పదం నుండి వచ్చింది. బిబ్లాస్ అనగా గ్రంథము లేక అని పుస్తకము. బైబుల్ ఇంగ్లీష్ పదం, బిబ్లాస్ గ్రీకు పదం, పరిశుద్ధత గ్రంథం తెలుగు పదం. బైబిల్లో రెండు నిబంధనలు కలవు. మొదటిది పాత నిబంధన 39 పుస్తకాలు ఆదిమ హిబ్రూ భాషలో రాయబడింది. రెండోది కొత్త నిబంధన 27 పుస్తకాలు గ్రీకు భాషలో రాయబడింది. మొత్తం 66 గ్రంథాలు. బైబిల్లో ఎంతమంది ప్రవక్తలు రాశారు? బైబిల్లో సుమారు 42 మంది ప్రవక్తలు రాశారు. బైబిల్ను సుమారు 1600 సంవత్సరాలు రాశారు. అప్పటికి కాగితాలు లేవు కనుక రాతి పలకలపై, చర్మపు కాగితాలపై, చెట్లు బేరాడులపై, జంతు చర్మాలపై రాసి భద్రపరిచారు. బైబిల్ని ఎలా చదవాలి? ఆనందించుచు చదవాలి, పరిశీలనంగా చదవాలి, దీవరాతులు ధ్యానించుచు చదవాలి, హృదయ శుద్ధితో చదవాలి, నిత్య జీవం కలదని పరిశోధిస్తూ చదవాలి. ఈ సమయం ఇచ్చిన పాస్టర్ గారు.
Okay, claps. Next వచ్చేసి శశాంక్, దేవుడు మనలను ఎందుకు పిలిచాడు, దీని యొక్క ఉద్దేశం తెలుపుతాడు.
అందరు.
అందరికీ praise the Lord. My name is Shashank. నేను చెప్పబోయే పాఠం పేరు దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు. పరిశుద్ధుటకు ఉండుటకు, మహిమను పొందుటకు, ఆశీర్వాదమునకు వారసులగుటకు, ఆయన కుమారునితో సహవాసం చేయడానికి. Thank you for all.
Clap. Okay, third వచ్చేసి ప్రణీత, ఆత్మఫలములు వాటి వివరణ. ప్రణీత. ప్రణీత.
అందరికీ praise the Lord. My name is Pranitha. నేను చెప్పబోయే అంశం పేరు ఆత్మఫలాలు. ఆత్మఫలాలు 9. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశ నిగ్రహం. ఒక్కోదానికి ఒక్కో అర్థం ఉంటుంది. ప్రేమ స్వార్థాపేక్ష లేకుండా ఇతరుల కోసం అతి శ్రేష్టమైన దాన్ని కోరుకోవడం, దానికోసం పనిచేయడం. సంతోషం క్రీస్తులో విశ్వాసమించిన వారికి సాధ్యమైన ప్రేమ, కృప, ఆశీర్వాదాలు, వాగ్దానాలు, దేవునితో సాన్నిహిత్యం మొదలైన వాటి మూలంగా కలిగే ఆనందం. సమాధానం తనకు తాను పరలోకపు తండ్రి మధ్య అంత సామరస్యంగా ఉన్నది. అవగాహనపై ఆధారపడి మన హృదయాల్లో మనసులో ఉన్న నెమ్మది, ప్రశాంతత. దీర్ఘశాంత భరించడం, సహనం వహించడం, త్వరగా కోపగించకపోవడం లేక నిస్పృహ చెందడం. దయాళుత్వం ఇతరులను బాధపరచకపోవడం, ఎవరికి నొప్పి కలిగించకపోవడం. మంచితనం సత్యం, నీతి విషయాల్లో రోషం కలిగి ఉంటుంది. ఇది మన దయాపూర్వక క్రియలలోని చెడుతనాన్ని గద్దించి సరిదిద్దడమే మంచితనం. ఇతరులను బట్టి దుఃఖం సహించడం. విశ్వాసం మనం చేసిన వాగ్దానం బట్టి మన సమర్పణ విశ్వాసతలను ఎవరిపైన నిలిచామో వారి పట్ల సంపూర్ణమైన నమ్మకత్వాన్ని, చలించని రాజభక్తిని కలిగి ఉండటమే విశ్వాసం. సాత్వికం బలం, ధైర్యంతో కూడిన నిగ్రహం. ఇది కోపం సమయంలో కోపం చూపించవలసిన సమయంలో చూపించడం, గద్దించే సమయంలో గద్దించడం. ఆశ నిగ్రహం దీనిలో ఒకని కోరికలను, అనుభూతులను అదుపులో ఉంచుకునే సామర్థ్యం. దీనిలో ఒకని వివాహ సంబంధమైన వాగ్దానాలు, పవిత్రలు ఇముడి ఉంటాయి. Thank you for all.
నాలుగవ వ్యక్తి వచ్చేసి బి రాజేష్, కరుణామయుని కనువిప్పు కవిత.
My name is Rajesh. నేను చెప్పబోయే పాఠం పేరు కరుణామయ కనువిప్పు కవిత. గాలి వస్తే ఆరిపోతుంది దీపం, రోజు గడిస్తే రాలిపోతుంది పుష్పం, ఎలుక వస్తే చెదిరిపోతుంది స్వప్నం, ప్రళయం వచ్చినా చెదరనిది దేవుని వాక్యం. Thank you.
B Aishwarya, శ్రేష్టమైన కార్యములు ఏమి? వీటి యొక్క వివరణ.
అందరికీ praise Lord. My name is Aishwarya. నేను చెప్పబోయే అంశం పేరు శ్రేష్టమైన కార్యాలు ఏవి? మనము శ్రేష్టమైన కార్యాలు వివేచింపగల వారిగా ఉండాలి. దేవుడు ఈ సృష్టిలో అన్నిటికంటే శ్రేష్టమైన మానవులను చేసెను. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన లోకం పరలోకం. దేవుని ఆవరణంలో ఒక దినం గడుపుట కంటే 1000 దినముల కంటే సమానం. బలులు అర్పించుట కంటే దేవుని మాట వినుటకు శ్రేష్టం. విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ వీటిలో శ్రేష్టమైనదే ప్రేమయే. బలం కంటే జ్ఞానం శ్రేష్టమైనది. Thank you.
Class. Sixth వచ్చేసి బి ప్రశాంత్, క్రైస్తవులు వేటిని ధరించుకోవాలి?
అందరికీ ప్రైజ్ అలాట్. నా పేరు మహిమ ప్రశాంత్. క్రైస్తవులు
వేటిని ధరించుకోవాలి?
వేటిని ధరించుకోవాలి? నేను చెప్పబోయే పాఠం పేరు క్రైస్తవులు వేటిని ధరించుకోవాలి. జాలిగల మనసును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును, ప్రేమను.
క్లాప్స్. ఓకే, సెవెంత్ వచ్చేసి బి అమృత, అవయవాలు ఎలా ఉండాలి? దీని యొక్క కాన్సెప్ట్.
అందరికీ praise Lord. My name is Amrutha. నేను చెప్పబోయే అంశం పేరు అవయవాలు ఎలా ఉండాలి. హృదయం శుద్ధంగా ఉండాలి, చేతులు పరిపూర్ణంగా ఉండాలి, పాదములు చెడు మార్గంలోకి వెళ్ళకూడదు, కన్నులు వ్యర్థమైన వాటిని చూడకూడదు, చెవులు దేవుని మాటలు వినుటకు, నోరు కపటము లేని చెడు మార్గము లేని మాటలను, కపటము లేని మాటలను పలకకూడదు, తల దేవుని ఎదుట తల వంచి విధేయతగా చూపించుటకు. Thank you for.
Claps.
ఎనిమిదవ వ్యక్తి వచ్చేసి బి అలెక్స్, క్రైస్తవులు ప్రతిరోజు చేయవలసిన పనులు ఏమిటి అనే యొక్క ఉద్దేశం తెలుపుతారు.
అందరికీ praise Lord. My name is Alex. My name is Alex. నేను చెప్పబోయే పాఠం పేరు క్రైస్తవులు ప్రతిరోజు చేయవలసిన పనులు. ప్రార్థించాలి, సమాధానముగా కూడుకోవాలి, వాక్యమును ధ్యానించాలి, వాక్యమునకు లోబడాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, సువార్త ప్రకటించాలి. Thank you all.
B Deeksharani, దేవోక్తికై కనువిప్పు సూక్తి. దీక్షారాణి.
అందరికీ praise Lord. My name is Deeksharani. నేను చెప్పబోయే పాఠం పేరు దేవోక్తికై కనువిప్పు సూక్తులు. ధనము లేనివాడు కాదు దరిద్రుడు, ధనము ఉన్న గుణము లేనివాడు నిజమైన దరిద్రుడు. పుట్టినప్పుడు ఏడుస్తావు అది జననం, ఆయువు తీరాక ఏడిపిస్తావు అది మరణం. ఈ రెండిటి మధ్యలో నీ ప్రవర్తనతో ఎంతోమంది దేవుని యొద్దకు నడిపిస్తావో అది నిర్ణయిస్తుంది నీ జీవితం.
ఓకే, లాస్ట్ వచ్చేసి సౌమ్య, ఎం సౌమ్య, ఏది తప్పు అనే యొక్క ఉద్దేశం.
అందరికీ ప్రైజ్ the lord. నేను చెప్పబోయే అంశం పేరు ఏది తప్పు. చదువుకోవడం తప్పు కాదు, సంస్కారం లేకపోవడంతో తప్పు. ఆశపడడం తప్పు కాదు, అత్యాశ పడడం తప్పు. కోపం పడడం తప్పు కాదు, కొట్టడం తిట్టడం తప్పు. కారులో తిరగడం తప్పు కాదు, నడిచే వెళ్ళే వారిని చూసి నవ్వడం తప్పు. బంగారం ధరించుకోవడం తప్పు కాదు, బాధల్లో ఉన్నవారిని ఓదార్చకపోవడం తప్పు. క్రైస్తవుడనని చెప్పడం తప్పు కాదు, క్రీస్తుకు వ్యతిరేకంగా ప్రయత్నించడం తప్పు. Thank you for all.
Okay, ఇక 10 మెంబర్స్ కూడా దేవుడిచ్చిన జ్ఞానంతో 10 మంది కూడా ఎంతో చక్కగా ఇక బైబిల్లోని వచనం ఉద్దేశాలను తెలియపరిచినందుకు వారికి కృతజ్ఞత చెల్లిస్తున్నాను. ఓకే, ఈ అవకాశాన్ని పాస్టర్ సార్కి అప్పగిస్తున్నాను.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో ఇంతవరకు సండే స్కూల్లో నేర్చుకున్నటువంటి బాల బాలికలు కొన్ని విషయాలు తెలియజేశారు. చాలా చక్కగా చెప్పారు. సండే స్కూల్లో ఇంత చక్కగా చెప్పలేదు. సండే స్కూల్లో నడిపించినప్పుడు చెప్తే ఇంత చక్కగా ఎవరు చెప్పలేదు, బాగా చెప్పారు. అందులో ఉదాహరణ ఎవరంటే దీక్షారాణి. దీక్షారాణి నోట్లో పలికింది.
అప్పుడు సండే స్కూల్లో. ఇప్పుడు చాలా బాగా చెప్పేసాం. మరోసారి అది మన దీక్ష సపోర్ట్ ఉండాలి. ఎప్పుడైతే బాగా చెప్పింది, చాలా సంతోషం అనిపించింది. దేవుడు చిన్న బాలబాలికలు అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించాలని ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి ఇంకా మీ పిల్లలు ఎవరైనా ఇంటి దగ్గర ఉండి సండే స్కూల్ మిస్ అవుతూ ఉంటే సండే స్కూల్కి పంపించండి. ఇలాంటి విషయాలు వారికి చాలా విషయాలు నేర్పించబడతాయి. కనుక స్త్రీలు పురుషులు మీ పిల్లల్ని ఎవరు కూడా ఇంటి దగ్గర పెట్టుకోవద్దండి, సండే స్కూల్కి పంపాలని ప్రభుపేట మీకు అందరికీ మనం చేస్తూ ఉంటున్నాను.